శ్రీ వ్యో నమ టీవీ ప్రేక్షకులకి భగవత్ పండుగలకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయానికి వస్తే తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం శుశ్రుశ్రీ చాంద్రమాన క్రోధి నామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం ఆదివారం ఏకాదశి ఏకాదశి రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కలదు రేవతి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు కలదు అమృత గడియలు రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషానికి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు కలదు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల నలభై మూడు నిమిషానికి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషం ఇక ద్వాదశ రాశుల విషయంకి వస్తే ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్య గమనిక ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా జాతక పొంతనలు తెలుసుకోవాలన్నా వివాహ పొంతనలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రం తెలుసుకోవాలన్నా అలాగే విద్యా ఉద్యోగ వ్యాపార విషయాల్లో నూతన వస్తువు కొనుగోలు విషయంలో కానీ సలహాలు సూచనలు కావాలంటే క్రింది నెంబర్కి సంప్రదించగలరు వారికి పూర్తిగా ఉచితంగా తెలియజేయగలుగుతాం ద్వాదశ రాశుల విషయంకొస్తే మేషరాశి ఆశ్వాని నక్షత్రం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల పంచుకుంటు పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం మెండుగా కలవదు భారణీ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకని వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎలా క్షేమదాయకంగా ఉంటుంది కృతికా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కదా వృషభ రాశి కృతిగా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మిండిగా రోహిణి రోహిణీ నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్య ఆరోగ్యరీత్యా ఇబ్బందులకు కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకదార స్తోత్రం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది మృగశిరా నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగిశిరా నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడాలి అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి ఆరుద్ర నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడిదడుకులు సమస్యలు తరెత్తగలం కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి సేనికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం ముందుగా కలదు పునరుస నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యాధృతి ఉత్తీర్ణత ఫలం లభించగలం కర్కాటక రాశి పునరుస నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్యమే నక్షత్రం వారికి జన్మతారాయతం పుష్యమే నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి ఆశ్లేష నక్షత్రం తారాయత్వం కాస్త ఓడదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఖా నక్షత్రం సంపత్తారాయత్వం ధన మూలకంగా లాభాలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేవి చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు కన్యా రాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కలదు హస్తానక్షత్రం వారికి మానసిక ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకుని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశితా నక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావంతో తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కాదు జ్యేష్ఠ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఓడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న పనుల్ని సాధించగలం ధనుసు రాశి మూలా నక్షత్రం సంపత్ ఆరాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లు పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు వాద్యమాలు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పును పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభద్రత మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాల స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు శ్రద్ధా శ్రద్ధాభక్తు నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తరా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి శ్రద్ధా భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగలం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తలదూకినా అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగలరు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్రసారాయుక్తం మిత్రుల సంఘీభావం తెలియని కార్యక్రమాలు చేపడతారు అవి జయింపు పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు ఉత్తరాభద్రా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందగలరు రేవతి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షి జపించుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శించేసుకున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్న దేవాలయ ప్రతిష్ఠలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలరు మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు చాలా సర్వే జనా సుఖనోభవంతు లోకాసమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి